ఇప్పుడు మీరు రీసెర్చ్ సెంటర్ మొత్తాన్ని కూడా ఒకసారి చూశారు. అయితే ఇందాక నేను చెప్పినట్టుగా man behind this Maharshi Yoga Research Centre Rambabu గారు అని. సో సరే అనమాట. Hello sir.
Hello అండి, నమస్తే.
నమస్తే సార్. ఎంత హెల్త్ కాన్షియస్ ఉన్నారు అంటే సార్ వాటర్ ఇవ్వండి అని అడిగితే రాగి చెంబులో ఇచ్చారు. Thank you sir. అంటే నా హెల్త్ గురించి కూడా ఇంత కేర్ తీసుకున్నందుకు thank you sir. నేను అర్థం చేసుకున్న దాని ప్రకారం అంటే మీకు మోర్ దాన్ 15 ఇయర్స్గా ఈ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉంది.
Yeah,
అయితే ఈ ముందు కానీ, అంటే 15 ఇయర్స్ ముందు కానీ, ఈ 15 ఇయర్స్ జర్నీలో కానీ మీ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి?
basically I'm a rural medical practitioner first. దాని తర్వాత అది చేసుకుంటూనే ఎంఎస్సి అండ్ బిఎడ్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఎంఎస్సి yoga, ఆ తర్వాత మళ్ళీ అండ్ ఆక్యుప్రెషర్లో diploma in acupressure and advance diploma in acupuncture. దాని తర్వాత మళ్ళీ ఎలక్ట్రోపతిలో బిఎంఎస్ చేయటం జరిగింది.
ఓకే.
ఇదే కాకుండా ఇంకా లేటరల్ కోర్సెస్ ఆల్మోస్ట్ ఒక మోర్ దాన్ 20 కోర్సెస్ చేస్తుంటా. అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ థెరపీస్ ఉంటాయి. ఏంటి ట్రెడిషనల్ థెరపీస్ ఉంటాయి. ఇప్పుడు నాభి సెట్టింగ్ అని రకరకాల చిన్న చిన్న కోర్సెస్, అంటే వర్క్షాప్స్, అట్లా చాలా రకాల కోర్సెస్ చేయడం జరిగింది. సో స్టిల్ అంటే ఎవ్రీ టైం కొత్తది నేర్చుకోవడం జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు కూడా ఇప్పటికి కూడా నేర్చుకుంటూనే ఉంటాం ఎవ్రీ డే.
ఓకే. సో అంటే ఇందాక రూమ్లో సెటప్ అవి చూసాము, అవన్నీ కూడా దీనికి సంబంధించినవే అన్నమాట.
So yeah ట్రెడిషనల్ థెరపీస్ అనమాట. మెయిన్లీ ఏంటంటే ట్రెడిషనల్ థెరపీస్ అంటే మన దగ్గర కొన్ని డెవలప్ అయినాయి, చైనీస్ నుంచి కొన్ని డెవలప్ అయినాయి. సో వాటన్నిటిని కలుపుకొని మనం ఏం చేస్తామంటే వితౌట్ మెడిసిన్ మ్యాక్సిమం మనం ట్రై చేస్తాం. అంటే ఆల్టర్నేట్ థెరపీస్ వీటన్నిటిని కలిపి మనం ఆల్టర్నేట్ థెరపీస్ అంటాం. అంటే yoga అనేది ఒకటైతే, yoga అనేది ఒక భాగము. yoga కాకుండా మిగతావి ఏవైతే ఉన్నాయో చాలా రకాల థెరపీస్ ఉన్నాయి. Acupressure, acupuncture and different type of ఇన్స్ట్రుమెంట్స్ని use చేసి మనం ట్రీట్మెంట్ చేస్తాము.
ఓకే.
సో వాటన్నిటిని మనం ఏమంటామంటే ఆల్టర్నేట్ థెరపీస్ అంటాము. సో ఇప్పుడు కొంతమందికి మెడిసిన్ అవసరం ఉంటుంది. సో అట్లాంటి వాళ్ళ కోసం మనం ఏం చేస్తున్నాం అంటే ఎలక్ట్రోపతి మెడిసిన్ అని ఇవ్వడం జరుగుతుంది. అట్లానే కాదు, ఇంకా ఇప్పుడు స్పెషల్లీ సైకాట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి బ్యాచ్ ఫ్లవర్ మెడిసిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. Yoga therapy and Bach flower therapy, acupressure therapy, acupuncture therapies ఇవన్నీ ఏం చేస్తాయంటే సైకాట్రిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మేము ఇప్పుడు స్పెషల్గా వాటికి ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు 15 ఇయర్స్ ఆఫ్ your ఎక్స్పీరియన్స్లో అంటే మెయిన్గా ఎట్లాంటి పీపుల్ని మెయిన్గా టార్గెట్ చేయాలి అని మీరు అనుకుంటున్నారు?
yeah,
అంటే yoga పరంగా ఎవరికి ఎక్కువగా యూస్ఫుల్ అవ్వాలి yoga అని మీరు అనుకుంటున్నారు చెప్పండి?
yoga కేవలం వీళ్ళకి వాళ్ళకి అనేది కాదు, ప్రతి ఒక్కరూ, బ్రతికి ఉన్న ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. ఎందుకంటే మారిన జీవన విధానం, పని తగ్గిపోయింది, డెస్క్ జాబ్స్ ఎక్కువైపోయినాయి అండ్ సిట్టింగ్ జాబ్స్ అన్నీ ఎక్కువైపోయినాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి అంటే స్ట్రెస్ అని బాగా మనం ఈ మధ్య ఎక్కువ వింటున్నాం, డిప్రెషన్ అని, స్ట్రెస్ అని రకరకాల వింటున్నాం. సో ఏదైనా సరే అది కంపల్సరీ it's a ఒక యాక్టివిటీ కింద పెట్టుకోవాలి. ఎవ్రీ డే ఇది కంపల్సరీ చేయాలి. అట్లా దీన్ని మనం ఎంకరేజ్ చేయాలి. అంటే ప్రతిరోజు, ఈరోజు నా డే స్టార్ట్ అవుతుంది దేంతో అని అంటే యోగాతో. ఒక గ్లాస్ మంచినీళ్ళు తాగాలి, వెంటనే yoga స్టార్ట్ చేసుకోవాలి. దాని తర్వాత మిగిలిన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో మన రోజువారీ కార్యక్రమాలు అవి చేసేటట్టుగా మనం ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి జీవన విధానంలో అన్ని రకాలు చేంజ్ అయిపోయింది. అంటే పొల్యూషన్ కావచ్చు, ఇంకా రకరకాల మన జాబ్స్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. సో అన్నిటి నుంచి మనం బయటపడాలి అంటే ఖచ్చితంగా మనకు కావాల్సిన ఏకైక ఉపశమనం ఏది అంటే yoga మాత్రమే, 100% అది.
ఇప్పుడు ఇంకొకటి సార్, అంటే నాకు ఒక విషయం తెలియక అడుగుతున్నాను. ఇప్పుడు gym సెంటర్స్ ఎన్నైతే ఉన్నాయో yoga సెంటర్స్ దగ్గర దగ్గర అన్ని లేవు.
యా,
అలాగే yoga ఎలాగైనా చెయ్యాలి అంటే అనుకుని కూడా yoga మధ్యలో ఆపేసి gym కి వెళ్ళిపోతున్నారు. అంటే రెండిట్లో ఎక్కువగా రిజల్ట్స్, అంటే తొందరగా రిజల్ట్స్ gym లో వస్తున్నాయని అనుకుంటున్నారా జనాలు, లేకపోతే ఏమై ఉంటుంది? అంటే యాక్చువల్గా yoga బెటర్ అంటారా, gym బెటర్ అంటారా? రెండిట్లో డిఫరెన్స్ ఏంటో చెప్పండి.
అలా కాదు, ఇక్కడ బెటర్ అనేది ఎవరి అవసరాన్ని బట్టి అది వాళ్ళకి బెటర్ అనిపించవచ్చు. But then as a yoga practitioner since the last 15 years నేను యోగానే బెటర్ అంటా. ఎందుకనంటే gym గురించి నేను మాట్లాడను. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే అక్కడ ఏంటి అంటే gym అనేది మస్కులర్ స్ట్రక్చర్ని అది షేప్ అప్ చేస్తుంది. అంటే ఒక మజిల్ని అండ్ స్ట్రక్చర్ని షేప్ చేస్తుంది. That purpose that is good. And దాంట్లో మనకు వెయిట్ ట్రైనింగ్ ఉంటుంది. కొంచెం వెయిట్ ట్రైనింగ్ అనేది weekly once twice that is also good. So but yoga అట్లా అలా కాదు. yoga ఏంటి అంటే ఇంటర్నల్ ఆర్గాన్స్ లోపల ఉన్నటువంటి డీపర్ కనెక్షన్స్ని డెవలప్ చేస్తుంది. అంటే ఇప్పుడు ఇంటర్నల్ ఆర్గాన్స్ ఏంటి, మనకి కిడ్నీస్ ఉంటాయి, ఇంటెస్టైన్స్ ఉంటాయి, అండ్ నర్వస్ సిస్టమ్, డీప్లో నర్వస్ సిస్టమ్ ఉంటుంది, బ్లడ్ సర్క్యులేషన్ ఉంటుంది. వాటన్నిటిని మనం కనెక్ట్ చేయాలి. అట్లా కనెక్ట్ చేసేది ఏదైనా ఉంది అని అంటే ఖచ్చితంగా అది యోగానే.
సో అలా అన్నమాట. అంటే మన హార్మోన్ సిస్టమ్, కెమికల్ సిస్టమ్, అంటే న్యూరో ట్రాన్స్మిటర్ సిస్టమ్స్, వీటన్నిటిని డీపర్ లెవెల్స్లో కనెక్ట్ చేసేది ఏదైనా ఉంది అంటే 100% అది యోగానే.
యోగానే.
100%, there is nothing, ఇంక వేరేది ఏది లేదు. ఎందుకంటే మనం ఒక పోస్చర్ చేసినప్పుడు దాన్ని మనం సైకోసోమాటిక్ లెవెల్లో మనం దాన్ని అర్థం చేసుకోవడం జరుగుతుంది. అంటే మనస్సు ప్లస్ శరీరము రెండింటిని కనెక్ట్ చేస్తాం కాబట్టి అక్కడ హార్మోన్స్ అండ్ నర్వస్ సిస్టమ్స్ రెండు కూడా డీపర్ లెవెల్లో కనెక్ట్ అవుతాయి. కాబట్టి yoga is the best. మీరు ఇప్పుడు ఈవెన్ gym చేసిన వాళ్ళు కూడా yoga ఒక 3 months చేసిన తర్వాత చాలా చేంజ్ చూస్తారు. అండ్ మజిల్ డెవలప్మెంట్కి gym చేస్తూ yoga చేయాలి. అండ్ సో అట్లా
ఓకే, అంటే ఈ సెట్ ఆఫ్ పీపుల్ మాత్రమే gym చేయాలి లేదా ఈ సెట్ ఆఫ్ పీపుల్ మాత్రమే yoga చేయాలి అనే డిఫరెన్స్ అనేది మనకి ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నాకు gym అవసరం లేదు నాకు yoga అవసరం అని మనం ఎలా తెలుసుకోవాలంటారు?
yoga అందరికీ అవసరం, నో క్వశ్చన్. ఇంక అక్కడ 100% yoga అందరికీ అవసరం.
అంతే.
నీకు, నాకు, ఇంకొకరికి ఇంకొకరికి అని కాదు, అందరికీ అవసరం. gym అనేది ఎవరికి అవసరం అంటే, gym అనేది కూడా వెయిట్ ట్రైనింగ్ చేసే వాళ్ళకి, మజిల్ని కొంచెం బిల్డప్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, షేప్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి అది అవసరం కాదు అనను. కాకపోతే యోగాలకు కూడా అవుతుంది, యోగాలకు కూడా అవుతుంది.
ఓకే.
సో దాంట్లో ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దీంట్లో అంటే యోగాలోకి వచ్చిన తర్వాత ఎటువంటి సమస్య లేకుండా under the guidance of good instructions ఏ రకమైన ఇష్యూస్ని కూడా మనం కంపల్సరీ రికవరీ చేసుకోవచ్చు.
ఓకే.
ఎనీ ఇష్యూ మనం రికవరీ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఇప్పుడు మన దగ్గరికి నాకు ఒక డైలీ ఒక 100 క్లయింటేజ్ ఉంటుంది. అంటే ఒక 100 మెంబర్స్ వస్తారు. అంటే ఒక 5 బ్యాచెస్ ఉంటే ఒక 100 మంది వస్తారు. సో ఆ 100 మందిలో నేను గ్యారంటీగా నాకు 90, మోర్ దెన్ 90+ స్టూడెంట్స్ నాకు చెప్తారు, నాకు yoga చేసినాక చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది, అండ్ ఫ్లెక్సిబిలిటీ ఇంక్రీజ్ అయింది, నేను కింద కూర్చోగలుగుతున్నా, నాకు నిద్ర మంచిగా వస్తుంది. సో ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఓకేనా? అంటే that's a change. 90 కాదు, 100%కి 100 పీపుల్ చెప్తారు. రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా నాకు మంచి రిజల్ట్స్ కనబడుతున్నాయి అని చెప్తారు. అండ్ ఈవెన్ ఇప్పుడు లేడీస్లో చూసినట్లయితే pcod issues చాలా ఎక్కువ అవుతున్నాయి.
అవును. అవును.
అంటే సైకిల్ అనేది డిస్టర్బ్ అవుతుంది, 2-3 మంత్స్కి అట్లా రావటం, pcod చాలా ఎక్కువైపోయినాయి. సో మనకి మరి దాని నుంచి కాపాడుకునే సిస్టమ్ ఏదైనా ఉందా అని అంటే 100% యోగానే, డెఫినెట్లీ యోగానే.
యోగానే.
Is nothing, ఇంక వేరే చెప్పాల్సిన అవసరం లేదు. అంటే pcodని ప్రివెంట్ చేయడం కావచ్చు, ఒకవేళ వచ్చిన తర్వాత దాన్ని కంట్రోల్ చేసుకోవటం. అంటే ఓకే, సిస్టులా కరుగుతావా లేదా అనేది తర్వాత విషయం పక్కన పెడితే, బట్ సైకిల్ అనేది రెగ్యులర్గా వచ్చేటట్టుగా మనం ఖచ్చితంగా yoga అది సెట్ చేస్తుంది. 100% గ్యారంటీ. ఎందుకంటే నేను చాలా కేసెస్ చూసినాం, చూస్తున్నాం కూడా. సో అట్లా.